పులులకు పరిణామాత్మకంగా మరియు సాంస్కృతికంగా గొప్ప చరిత్ర ఉంది. అవి మిలియన్ల సంవత్సరాల క్రితం ఆసియాలో పరిణామం చెందాయి. వాటి వంశం పురాతన పిల్లి లాంటి క్షీరదాల నుండి వచ్చింది. పులులను శతాబ్దాలుగా మానవులు గౌరవిస్తున్నారు మరియు భయపెడుతున్నారు. పురాణాలు మరియు జానపద కథలలో బలం, శక్తి మరియు దైవత్వానికి చిహ్నాలుగా కనిపిస్తారు. వాటి చారిత్రక పరిధి ఆసియా అంతటా విస్తరించి ఉంది. కానీ ఆవాసాల నష్టం, వేట మరియు మానవ వన్యప్రాణుల సంఘర్షణ కారణంగా గణనీయంగా తగ్గింది. పరిణామ చరిత్ర ఆసియాలో పులులు దాదాపు 2 మిలియన్ సంవత్సరాల క్రితం పరిణామం చెందాయని నమ్ముతారు. శిలాజ ఆధారాలు ఒకప్పుడు విస్తృతంగా పంపిణీ చేయబడిందని సూచిస్తున్నాయి. జపాన్ మరియు కాస్పియన్ ప్రాంతం వంటి ప్రాంతాలలో కూడా ఇవి విస్తరించి ఉన్నాయి. దక్షిణాసియాలో లభించిన తొలి పులి శిలాజాలు 2 మిలియన్ సంవత్సరాల క్రితం నాటివి. అన్ని జీవించి ఉన్న పులుల యొక్క ఇటీవలి సాధారణ పూర్వీకుడు 72,000 మరియు 150,000 సంవత్సరాల క్రితం జీవించాడని పరమాణు జన్యు అధ్యయనాలు సూచిస్తున్నాయి.